ఎస్ఐ శ్రీనివాస్కి టవల్తో ముసుగు వేసి దాత్రి బాగా కుమ్మేస్తూ ఉంటుంది. అలా కుమ్మేసి ఒక్క నెట్ నెట్టేసి దాత్రి లోపలికి పరుగులు పెడుతుంది. కాసేపటికి శ్రీనివాస్ తేరుకొని ముసుగుని పక్కకు పడేసి ఎవరు ఎవరు నన్ను కొట్టింది అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. దాత్రి నేరుగా డోర్ దగ్గరికి వెళ్ళి హెయిర్ పిన్తో తాళంని ఓపెన్ చేస్తుంది. అప్పుడే కిరణ్ దాత్రి దగ్గరికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి, మేడం నా వెంట పడిన కానిస్టేబుల్స్ ఫస్ట్ స్ట్రీట్లో ఉన్నారు మేడం, వాళ్ళు వచ్చే లోపల మీరు పని పూర్తి చేసుకొని రండి మేడం అని కిరణ్ అనడంతో, అలాగే కిరణ్, నేను లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వు తాళంని క్లోజ్ చేసేసుకో, ఇదిగో గ్లౌజులు ఇవ్వు, నాకు సెల్ ఫోన్ ఇవ్వు అని దాత్రి తీసుకుని లోపలికి వెళ్తుంది. దాత్రి లోపలికి వెళ్ళగానే కిరణ్ మళ్ళీ లాక్ వేసి ఏమీ తెలియనట్లు మెల్లగా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఈ లోపల కానిస్టేబుల్స్ అందరూ కూడా ఎస్ఐ శ్రీనివాస్ దగ్గరికి పరిగెత్తుకు వస్తారు. సార్ ఏంటి సార్, ఏమైంది సార్ అని కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటే, ఎవరో నన్ను ముసుగు వేసి కొట్టారు, ఆ కొట్టటంలో కోపం పగ కనిపిస్తున్నాయి, ఏదో మనసులో పెట్టుకొని కనిపిస్తున్నట్లు అనిపించిందయ్యా, ఖచ్చితంగా నన్ను కొట్టింది పోలీసే అని వాళ్ళు ఎవరైనా సరే నేను ఖచ్చితంగా పట్టుకోవాలి అని ఇన్స్పెక్టర్ అంటాడు. సార్ మేము ఎవరము కొట్టలేదు సార్, మేము ఇప్పుడే వస్తున్నాము, మీ దగ్గర ఎవరూ కూడా లేరు సార్ అని చెప్పడంతో, ఏమయ్యా మీరైతే అంత గట్టిగా కొట్టలేరయ్యా, అది చాలా బలంగా కొట్టిన పోలీస్ చేతులయ్యా, మీరు కాదని చెప్తున్నా, అది నాకు చాలా బాగా తెలుసు, లోపలికి వెళ్దాం పదండి, ఎవరున్నా సరే పట్టుకొని తీరాల్సిందే అని ఇన్స్పెక్టర్ లోపలికి వచ్చి చూస్తూ ఉంటే తాళం ఏమీ తెరవనట్లుగా డోర్ని క్లోజ్ చేసి ఉంటుంది. వేసిన తలుపు వేసినట్లే ఉంది, నాకెందుకో ఇదంతా జేడీ పనే అనిపిస్తుంది, కాబట్టి చుట్టుపక్కల చూడండి అని ఇన్స్పెక్టర్ అంటాడు. దాత్రి ఆల్రెడీ సెల్ టార్చ్ వేసుకొని గదిలో మొత్తం వెతుకుతూ ఉంటుంది. దాత్రి లోపలికి వెళ్ళి ఆ గది మొత్తం కూడా పరీక్షిస్తూ ఉంటే అక్కడున్న వస్తువులన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. ఒక టేబుల్ కింద ఒక విగ్ లాంటిది పడిపోయి ఉంటుంది. హీరోయిన్కి జుట్టు బాగానే ఉంది కదా, ఈ మరి ఈ విగ్ ఎవరిది అని దానిని ఒక కవర్లో పెట్టుకుని ప్యాక్ చేసుకుంటుంది. అక్కడ కింద పడిపోయిన గాజు పెంకలు ఉంటాయి, వాటిని కూడా తీసుకుంటుంది. తర్వాత అక్కడ రక్తపు అడుగుల కాలి ముద్రలు ఉంటాయి. ఈ అడుగులకేంటి ఆరు వేలున్నాయి, ఆరు వేలున్న వ్యక్తి ఎవరబ్బా అని దాత్రి ఆలోచిస్తూ వాటిని కూడా ఫొటోస్ తీసుకుంటుంది. ఇన్స్పెక్టర్ బయట తలుపు దగ్గరే రెడీగా ఉంటాడు. ఈ లోపల కానిస్టేబుల్స్ అందరూ అక్కడికి వచ్చి, సార్ చుట్టుపక్కల ఎవరూ లేరు సార్ అని చెప్పడంతో అప్పుడే దాత్రి ఫోటోలు తీసుకుంటుంటే గదిలో నుంచి చిన్నగా లైటింగ్ బయటికి పడుతూ ఉంటుంది. మాటి మాటికి ఆ ఫ్లాష్ లైట్ వెలుగుతూ ఉండటంతో అది గమనించిన ఇన్స్పెక్టర్ లోపల ఏదో జరుగుతుందయ్యా, కాబట్టి డోర్ని ఓపెన్ చేయి అని ఇన్స్పెక్టర్ అంటాడు. గార్డెన్లో ఒక మూల దాక్కొని కిరణ్ ఇదంతా గమనిస్తూ వెంటనే దాత్రికి ఫోన్ చేసి, మేడం వాళ్ళకి మీపై డౌట్ వస్తుంది మేడం, అందుకే లోపలికి వస్తున్నారు అని విషయం చెప్పేస్తాడు. త్వరగా దాక్కోండి మేడం, లేకుంటే దొరికిపోతారు అని చెప్తాడు. అలాగే అని దాత్రి అంటుంది. ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ లోపలికి వచ్చి మొత్తం ఇల్లంతా వెతకండి అయ్యా అని చెప్పడంతో వాళ్ళు ఇల్లంతా వెతికేసి సార్ ఎవరు లేరు కదా సార్ అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అయినా కూడా లైట్స్ వేసి వెతకండి అయ్యా, చీకట్లో కాదు అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. దాంతో దాత్రి పైన పరుగులు పెడుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్కి ఏదో పరిగెడుతున్నట్లు ఎవరో ఉన్నట్లు మళ్ళీ డౌట్ వస్తుంది.
ఖచ్చితంగా ఇంట్లో ఉన్నారని నాకు అర్థమైపోయింది. మర్యాదగా మీకై మీరు బయటికి వచ్చారా సరే సరే, లేకుంటే నా చేతిలో ఎన్కౌంటర్ అయిపోతారు అని రివాల్వర్ రివాల్వర్ని చేతిలో పట్టుకొని ఇన్స్పెక్టర్ బెదిరిస్తూ ఉంటాడు. అయ్యో, ఇప్పుడు నేను ఆ ఇన్స్పెక్టర్ని దాటుకొని బయటికి వెళ్ళాలి, ఇక్కడ వేరొక దారి కూడా లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఒక కానిస్టేబుల్, సార్ ఇంట్లో ఎవరున్నారో నాకు తెలుసు సార్ అని చెప్పడంతో, నీకెలా తెలుసు, ఎవరు అని ఇన్స్పెక్టర్ అంటాడు. సార్ ఈ ఇంట్లో ఉండేది ఎవరో కాదు సార్, ఆ హీరోయిన్ ఆత్మే సార్. చనిపోయిన వాళ్ళు ఇలా దయ్యమై రాత్రిపూట తిరుగుతూ ఉంటారట, ఆత్మలు తిరుగుతూ ఉంటాయి సార్, మా చిన్నప్పుడు మా బామ్మ చెప్తూ ఉండేది సార్ అని అతను అంటాడు. అవును సార్, నిజమే చెప్తున్నాను సార్ అని అంటుంటే, నాన్ సెన్స్, ఈ రోజుల్లో దయ్యాలేంటయ్యా, మర్యాదగా లోపలికి వెళ్ళి బాగా వెతకండి అని ఇన్స్పెక్టర్ అంటే, అప్పుడే దాత్రి కిరణ్కి ఫోన్ చేసి ఏదో ప్లాన్ చెప్తుంది. అలాగేనని కిరణ్ వెంటనే పవర్ ఆఫ్ చేస్తాడు. వీళ్ళు వెతుకుతూ ఉంటే అప్పుడే ఉన్నట్లుండి పవర్ పోతుంది. సార్ నేను చెప్పాను కదండి సార్ దయ్యం ఉందని, ఖచ్చితంగా దయ్యం ఉంది సార్, నాకు చాలా భయం వేస్తుంది, బయటికి వెళ్దాం రండి సార్ అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే, ఏమయ్యా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆపవయ్యా అని ఇన్స్పెక్టర్ అంటాడు. అప్పుడే దాత్రి దయ్యంలాగా వాళ్ళని భయపెడుతూ ఉంటుంది. మనకేమో బ్యాక్గ్రౌండ్లో రారా అన్న సాంగ్ని వేస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి ముఖానికి కాస్త లైటింగ్ పెట్టుకొని కనపడి కనపడనట్టుగా వాళ్ళ ముందుకు దయ్యంలాగా వస్తుంది. అలా వాళ్ళని భయపడుతూ మెల్లగా నడుస్తూ వాళ్ళ వైపుకి వస్తూ ఉంటే, సార్ నేను చెప్పాను కదా సార్, అదిగోండి సార్ దయ్యమే సార్ దయ్యమే అని కానిస్టేబుల్స్ అందరూ కూడా పరుగులు పెడత పెడతారు. దానికి తోడు రా దాత్రి ఒక భయంకరమైన అరుపు అరిచేయడంతో ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ కూడా బయటికి పరుగులు పెట్టేస్తాడు. ఫోన్కు ఉన్న ఫ్లాష్ లైట్కి ఏదో రెడ్ కలర్ అంటించి దాత్రి ముఖమంతా కూడా ఎర్రగా కనపడేలాగా చేస్తారు. దాంతో నిజంగానే దయ్యం అనుకుని వాళ్ళు పరుగులు పెడతారు. వెంటనే కిరణ్ లోపలికి వస్తాడు. మేడం మీరు పెట్టిన టెన్షన్కి భయానికి శ్రీనివాస్ ఇంకో నెల రోజులైనా కూడా ఈ వైపు రాడు మేడం అని చెప్పడంతో thanks Kiran అని దాత్రి చెప్తుంది. Thanks చెప్పి నన్ను పరాయివన్నీ చేయకండి మేడం, ఇది నా బాధ్యత మేడం అని కిరణ్ చెప్తాడు. మేడం ఏదైనా ఆధారాలు దొరికాయా అని అడగడంతో దొరికాయి, కానీ ఇవి కేదార్ని బయటికి తీసుకురావడానికి ఉపయోగపడతాయో లేదో చూడాలి అని దాత్రి అంటుంది. సరే రండి మేడం వెళ్దాం అని కిరణ్ దాత్రి బయలుదేరి వెళ్తారు. తర్వాత దాత్రి ల్యాప్టాప్ని ముందు పెట్టుకుని సాధు నాయక్ సార్తో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఏమైనా ఆధారాలు దొరికాయా దాత్రి అని సాధు నాయక్ అడగడంతో, కేదార్ అరెస్ట్ అయినప్పుడు కొన్ని హెయిర్ శాంపిల్స్ దొరికాయి, అవి కేదార్వి కాదని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలాగే నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఒక విగ్గు దొరికింది సార్ అని దానిని కూడా చూపిస్తూ, అక్కడ దొరికిన హెయిర్ శాంపిల్స్ ఈ విగ్గుతో ఏమైనా మ్యాచ్ అవుతాయో చూడాలి సార్, అలాగే ఆ హెయిర్ శాంపిల్స్ అక్కడున్న పని మనిషివి మేనేజర్వి కూడా కాదని తేలాలి, ఒకవేళ అలా కాదని తేలితే అక్కడ వేరొక మనిషి ఉన్నారని మనకు అర్థమైపోతుంది.
వాళ్ళు ఎవరన్నది కనుక్కోవాలి. అంతేకాకుండా అక్కడ నాకు ఒక ఫుట్ ప్రింట్ దొరికింది, ఆ కాలికి ఆరు వేళ్ళున్నాయి అని దానిని జిరాక్స్ కాపీని కూడా చూపిస్తూ ఉంటుంది. సార్, కేదార్ గదిలో నుంచి సౌండ్ రావటంతో కేదార్ ఆ గదిలోకి వెళ్ళాడు. పని మనిషి కూడా ఏదో సౌండ్ రావటంతో కేదార్ తర్వాత ఆ గదిలోకి వెళ్ళింది. పని మనిషి వెళ్ళేసరికి కేదార్ అక్కడ ఉన్నాడు. పని మనిషి కేదార్ని ఊరికే అక్కడ చూశానని చెప్పింది, కానీ కేదారే హత్య చేస్తున్నట్లు ఏమీ వాంగ్మూలం ఇవ్వలేదు. అంటే దీన్ని బట్టి వాళ్ళిద్దరికంటే ముందు వేరొకరు వెళ్ళారనే కదా, అంటే ఆ సౌండ్ చేసింది కూడా వాళ్ళే అయి ఉంటారు. కాబట్టి ఆ వేరొకరు ఎవరన్నది మనం కనిపెట్టాలి అని దాత్రి అంటుంది. గుడ్ దాత్రి అని వెంటనే ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని కాన్ఫరెన్స్లో కలుపు అని సాధు నాయక్ చెప్తాడు. ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, నేను జేడీని, సాధు నాయక్ సార్ కాన్ఫరెన్స్లో ఉన్నారు, మాట్లాడండి అని జేడీ చెప్పడంతో నమస్తే సార్ చెప్పండి అని అంటాడు. అంటే హీరోయిన్ కేసు ఎంతవరకు వచ్చింది అని సాధు నాయక్ అంటాడు. రేపు ఈవినింగ్ లోపల కేదారే ఈ హత్య చేశాడని నేను నిరూపించేస్తాను సార్ అని అని అంటాడు. చూసారా సార్, కేదార్ ఇక్కడ కేవలం నిందను ఎదుర్కొంటున్నాడు. కేదారే ఇది చేశాడని నిరూపించేస్తానని ఎలా చెప్తున్నాడో అసలు నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా ముందు అవేంటో తెలుసుకోమని చెప్పండి, అందుకు కావాల్సిన ఆధారాలన్నీ నేను మీకు చూపించాను కదా అని దాత్రి అంటుంది. కేదారే ఈ హత్య చేశాడని అన్ని ఆధారాలు కరెక్ట్గా ఉన్నాయి అని శ్రీనివాస్ అంటే, శ్రీ చూడు శ్రీనివాస్, నువ్వు సస్పెన్షన్ వరకు వెళ్ళకు, నాకు కోపం వచ్చిందంటే నేను చేసేది అదే. ముందు నువ్వు నిజాయితీగా ఈ కేసుని డీల్ చేయి, అక్కడ ఇంకా చాలా సాక్ష్యాలు దొరికాయి, నువ్వేమో కేదారే చేశాడని నిరూపిస్తానని మాట్లాడుతున్నావు, కాబట్టి కాస్త స్పృహలో ఉండి మాట్లాడు. ముందు ఆ మేనేజర్ పని మనిషి హెయిర్ని టెస్ట్కి పంపించు, అంతేకాకుండా కేదార్కి కండిషనల్ బెయిల్ మీద బయటికి పంపించేసే, ఇవన్నీ చాలా స్పీడ్గా అయిపోవాలి, ముందు ఆ నిజా నిజాలేంటో కూడా బయటికి రాబట్టు, లేకపోతే నీకు సస్పెన్షన్ తప్పదు అని ఫోన్ పెట్టేస్తాడు. కానిస్టేబుల్ కేదార్ సెల్ని ఓపెన్ చేయి అని చెప్పడంతో కేదార్ లాకప్ నుంచి బయటికి వచ్చి నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతాడు. నీకు కండిషనల్ బెయిల్ని ఓకే చేస్తున్నాను, ఇక్కడ ఒక సంతకం పెట్టు అని సంతకం చేయించుకుంటాడు. చూడు, నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావని చాలా సంతోషపడకు, నీకు వచ్చింది కండిషనల్ బెయిల్ మాత్రమే, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, సిటీ దాటి అస్సలు వెళ్ళకూడదు, నువ్వు మరీ మరీ సంతోషపడకు, నిన్ను మళ్ళీ ఇదే చేతులతో లాక్కొచ్చి ఇదే లాకప్లో వేస్తాను అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఆల్ the best sir అని కేదార్ నవ్వుతూ వెళ్తాడు. బయట కార్ దగ్గర దాత్రి వెయిట్ చేస్తూ ఉంటుంది. కేదార్ని చూడగానే చాలా సంతోషపడుతూ బుగ్గని నిమురుతూ అంతా ఓకే కదా అని కళ్ళతోనే అడుగుతూ ఉంటే, అంతా ఓకే దాత్రి, నువ్వెలా ఉన్నావు అని కేదార్ చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. నన్ను బయటికి తీసుకువచ్చినందుకు చాలా thanks Dhatri అని అంటే, మనకు సాధు సార్ కూడా చాలా హెల్ప్ చేశారు, ఆయనతో ఒకసారి మాట్లాడు అని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. Thank you so much sir అని కేదార్ చెప్తూ ఉంటాడు. Thanks చెప్పాల్సింది నాకు కాదు, మొత్తం అన్నింటినీ ఎదిరించి ఆ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ని కూడా సై ఎదిరించి దాటుకొని ఆ ఆధారాలన్నీ తీసుకురావటం వల్లే ఇప్పుడు నువ్వు బయటికి రాగలిగావు. దీని వెనుక ఎవరున్నా కూడా సరే, ఆ హత్య ఎవరు చేసినా సరే నేను మాత్రం వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను. ఇప్పుడు ఇద్దరు బెస్ట్ ఆఫీసర్స్ ఆ నేరస్తుడిని పట్టుకుంటారు. ఆల్ the best అని చెప్పడంతో thank you sir, thank you so much అని దాత్రి కేదార్ ఇద్దరు ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. తర్వాత హోమ్ మినిస్టర్కి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. ఫోన్ పెట్టేసిన తర్వాత చ ఈ కేసులో ఒక బకరా దొరికారు, నేను తప్పించుకోవచ్చు అనుకుంటే ఆ జేడీ దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడిని బయటకు తీసుకువచ్చేసిందా, ఇప్పుడు వాడిని బయటికి తీసుకువచ్చింది, నా వరకు వచ్చి చేరుకుంటుంది, నా వరకు చేరుకోకముందే నేను తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. బావా చెడ చెడపకురా చెడేవు అన్న సామెత ఎప్పుడైనా విన్నావా? నువ్వు ఇలాగే చేస్తూ ఉంటే నువ్వు చివరికి చచ్చిపోతావు బావా, నువ్వు దొరికిపోతావు బావా అని మాట్లాడుతూ ఉండడంతో రేయ్ నిన్ను కొట్టేస్తాన్రా, చంపేస్తాన్రా అని హోమ్ మినిస్టర్ తిట్ట తిడుతూ ఉంటాడు. అక్కడి నుంచి అతను వెళ్ళిపోతూ ఉంటాడు. నిషి ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి రాగానే దాత్రి కేదార్ కార్ దిగి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే ఏమండి అంటూ యువరాజ్ని పిలవడంతో యువరాజ్తో పాటే అందరూ బయటికి వస్తారు. కేదార్ వచ్చేసావా అని కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు ఇంటి నుంచి వెళ్తున్నప్పుడే నాకు అర్థమైపోయిందమ్మా, కేదార్ బాధలన్నీ కష్టాలన్నీ ఇక తీరిపోయినట్లే, నువ్వు ఇంటికి తీసుకువస్తావని నాకు చాలా బాగా తెలుసు, రా లోపలికి వెళ్దాం అని సుధాకర్ కౌశికి కేదార్ని పిలుస్తూ ఉంటారు. ఆగండి వదిన, దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్తాను అని దాత్రి చెప్తుంది. అలాగేనని కౌశికి అనడంతో ఏం చేస్తున్నారు వదిన, అసలు ఈ కేదార్ ఏమైనా యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చాడా? వీరతిలకం దిద్ది దిష్టి తీసి లోపలికి వెళ్ళడానికి? ఆయన ఒక హంతకుడితో ఒక నేరస్తునితో ఎలా ఉంటారు? లోపలికి రావటానికి వీల్లేదు నిషి అని నిషి అంటుంది. కేదార్ ఏ తప్పు చేయలేదు, నువ్వు ఇలా మాట్లాడావంటే నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని దాత్రి వార్నింగ్ ఇస్తుంది. చెల్లివని కూడా చూడను అని దాత్రి అంటే ఏం చేస్తావే, చంపేస్తావా అని నిషి అంటుంది.